Welcome to APTODayNews. Kharif పంటకు పూర్తి స్థాయిలో సాగునీరు అందిస్తామని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. సాగునీటి కాలువల మరమ్మతు పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు ఆయన తెలిపారు. స్థానిక వంశధార ప్రాజెక్ట్ సర్కిల్ కార్యాలయంలో సాగునీటి సరఫరాపై ఇంజనీరింగ్ అధికారులతో బుధవారం ఆయన సమీక్ష నిర్వహించారు. ఇటీవల వంశధార కుడి ప్రధాన కాలువ పరిశీలనలో గుర్తించిన సమస్యలపై ఆరా తీశారు. ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతను ఇస్తుందని, రైతు సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో చిట్ట చివరి భూములకు సైతం సాగునీరందేలా చర్యలు తీసుకోవాలన్నారు. సాగునీటి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చూడాలని, గుర్రపుడెక్క, పూడిక తీత పనులు చేపట్టాలని, మరమ్మతు పనులు అవసరమైతే యుద్ధ ప్రాతిపదికన చేపట్టి పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమీక్ష సమావేశంలో వంశధార ఎస్ఈబి రాంబాబు, ఇంజనీర్లు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆ పూర్వ సర్పంచ్ ఆయనతో డైరెక్ట్ కాంటాక్ట్ అయింది. ఆయన చెప్తే ఆయన కూడా ఇన్ఫర్మేషన్. అలాగే ఈ అంపూర్ సర్పంచ్ ఆయన ఉన్నాడంటే ఆయన అలాగే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో అందరూ కూడా అడిగిన తక్షణమే నాకు ఈరోజు ఈ మీటింగ్ అరేంజ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ రివ్యూ మీటింగ్ దీనికి పెట్టుకోను అంటే దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో చూడండి. ఇదంతా నేను కేంద్ర మంత్రి గారితో నిన్న నైట్ మాట్లాడాను, మొన్న నైట్ మాట్లాడాను, ఈరోజు మార్నింగ్ కూడా రాష్ట్ర మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారితో కూడా మాట్లాడాను, వాళ్ళ దృష్టిలో పెట్టాను. నాకు ఇలా ఉంది ఈ పొజిషన్ ఉంది. ఎందుకంటే నేను రామ్మోహన్ నాయుడు గారు కలిపి తీసుకోవాల్సిన రివ్యూ ఇది. ఎందుకంటే ఆయన కూడా ఈ constituency very much particular head quarter constituency. ఇక్కడ రైతులు కానీ ఏదైనా మాకు చాలా ఇంపార్టెంట్ ఉంది కనుక మీరందరికీ ఖరీఫ్ సీజన్ మొదలు కాబోతున్న సందర్భంగా ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క ఎకరాకి సాగునీరు ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం, అలాగే మన జిల్లాకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు వారి యొక్క ఆదేశానుసారం మేము కూడా ప్రజల యొక్క అభీష్టం మేరకు మొత్తం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. రైట్ మెయిన్ కెనాలు, అలాగే బైరుదేశిగడ్డ, నారాయణపురం కాలువ. అయితే దీంట్లో చాలా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా పారడ మట్టి కూడా తీసిన పాపాన పోలేదు కదా. ఇష్టానుసారంగా కట్టడాలు కానీ ఎక్కడికక్కడే మొదలయ్యాయి. వీటన్నిటిపైన ఒకసారి రివ్యూ చేద్దామనే ఉద్దేశంతో ఎస్సీ గారికి వారంగా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ డీటెయిల్ మొత్తం అన్నీ మేము కూలంకషంగా చర్చించడం జరిగింది. ఏదైతే సత్వరంగా పూడిక తీత పనులు కానీ, గుర్రపు డెక్క రిమూవ్ చేయడం కానీ, చిన్న చిన్న షట్టర్స్ కానీ, అలాగే లిఫ్ట్ కోసం సంబంధించిన పైప్స్ ఇవన్నీ రిపేర్లు చేయడానికి కూడా ఎస్సీ గారు అందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్టిమేషన్స్ కూడా ఇమ్మన్నాం. అలాగే కలెక్టర్ గారు ఫండ్ నుండి కొంత ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మరమ్మతులు చేపట్టి రైతులందరికీ ఖరీఫ్ సీజన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీరు ఇవ్వడం మా యొక్క ముఖ్య ఉద్దేశంగా అందరం మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ అధికారులు కూడా వచ్చారు. ఎస్సీ గారు కూడా వెంటనే స్పందించి ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వెంట వెంటనే వాళ్ళకి డైరెక్షన్ కూడా ఎస్సీ గారు ఇవ్వడం జరిగింది. ఆయనకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో రైతులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం పంటలు బాగా పండించుకొని వారు శుభ్రంగా సంతోషంగా ఉండాలనేదే ప్రభుత్వం యొక్క ధ్యేయం. అలాగే ఈ శ్రీకాకుళం నియోజకవర్గం సంబంధించి గారా రూరల్ మండలంలో గల బైరిదేశగడ్డ కానీ, నారాయణపురం కాలం, అలాగే ఆర్ఎంసీని అన్నీ కూడా రాబోయే 10-15 రోజుల్లో అన్నీ రెక్టిఫై చేసి వీలైనంత త్వరగా పనులు ప్రారంభించి మళ్ళీ వీలైనంత త్వరగా ముగించడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎస్సీ గారికి అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
గురించి అలాగే డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్స్ స్థితిగతుల గురించి తెలుసుకోవడానికి వచ్చారు. ఏదైనా పనులు ఉంటే నేను చేయిస్తాను, మీరందరూ ఏదైనా ఉంటే నాకు కోఆపరేట్ చేయమని చెప్పారు. ఎందుకంటే మనకు ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో 33,000 ఎకరాలు ఉన్నది. అలాగే రైట్ మెయిన్ కెనాల్ ఆఫ్ వంశధార మీద 20,000 ఎకరాలు, అలాగే Bairi Purushottapatnam open head channel కింద ఒక 20,000 ఎకరాలు ఉంది. మొత్తం ఒక 33,000 ఎకరాలు మన శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉంది. దానికి గాను చేపట్టవలసిన పనులు, కొన్ని ఎమర్జెన్సీ రిపేర్సు అలాంటి పనులకు మన కలెక్టర్ గారు కొన్ని ఇచ్చారు. వాటికి కూడా మనము ఎమర్జెన్సీ ఏరియాలో చేయాల్సిన పనులకు ఇమీడియట్గా రిస్టోరేషన్ చేయమని ఆదేశాలు జారీ చేయడం అనేది కొన్నిసార్లు ఐడెంటిఫై చేశారు. వాటిని కూడా మేము త్వరలో ఎస్టిమేట్లు వేసి సోమవారం కల్లా గవర్నమెంట్ ప్రతిపాదిద్దాము, లేదు అనుకుంటే నేను ఇక్కడ సారు ఇక్కడ మన జిల్లాలో ఏదైనా ఫండ్స్ ద్వారా ఏదైనా ఉంటే నేను ఇప్పిస్తాను అని అన్నారు. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్స్ కొన్ని ఉన్నాయి. మనకు ఈ ఒక 8 లిఫ్ట్ ఇరిగేషన్స్, వాటిలో కూడా ట్రాన్స్ఫార్మర్స్ దొంగతనాలకు గురైనాయి, దాంట్లో కాపర్ వైరు, వాటికి కూడా మరమ్మతులు చేయమని ఆదేశాలు జారీ చేశారు. వాటికి కూడా మేము సార్కు ఎస్టిమేట్లు వేసి పంపిస్తున్నాము. ఇవన్నీ కూడా త్వరలో ఒక మనకు కూడా వారం 10 రోజుల్లో జూలై ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో మన కెనాల్ వాటర్ రిలీజ్ చేస్తాం. కాబట్టి బిఫోర్ that ఇవన్నీ యుద్ధ ప్రతిపాదనగా చేసి పనులు చేసి గౌరవ సీఎం గారు చెప్పారు, ఆదేశాలు ఇచ్చారు.
ఇమీడియట్గా టైలెండ్కు రైతులు ఈచ్ రైతుకు ఈచ్ ఎకరాకు వెళ్ళే విధంగా టైలెండ్కు నీళ్లు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఫస్ట్ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చేసి ఇమ్మీడియట్గా ఈ రివ్యూ మీటింగ్ చేసి టైలెండ్కు నీళ్లు ఎట్లా వెళ్ళాలి, ఏంటిది, ఏదైనా హర్డిల్స్ ఉంటే నాకు చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను. నేను ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు పనులు చేయలేదు మెయింటెనెన్స్, వాటికి ఇమ్మీడియట్గా నేను ఇమ్మీడియట్గా సీఎం సార్ ఇమ్మీడియట్గా డైరెక్షన్స్ ఇచ్చారు కాబట్టి త్వరలో వీటన్నిటిని కంప్లీట్ చేసి టైలెంట్కు నీళ్లు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయమని చెప్పారు. ఇది ఎమ్మెల్యే సార్ మాట.